నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై నాలుగు డివిజన్ ముస్లింల శ్మశాన వాటిక వద్ద గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుపై ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని తిరిగి స్థానిక Y S R Congress party incharge corporator Fameeda భర్త షేక్ రియాజ్ ఏర్పాటు చేశారు. అధికార పార్టీ ఒత్తిళ్లకు తొలగి ఇక్కడ ఏర్పాటు చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శిలాఫలకాన్ని గతంలో తొలగించామని, ఇప్పుడు తప్పు తెలుసుకుని తిరిగి ఏర్పాటు చేశామని ఆయన క్షమాపణలు తెలియజేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెంట అనుచరుడిగా గత పద్నాలుగు సంవత్సరాలుగా ఆయన్ను నమ్ముకుని నడుస్తున్నానని, తమకు కార్పొరేటర్ సీట్ ఇచ్చి తమను కార్పొరేటర్గా గెలిపించారన్నారు. ఆ కృతజ్ఞత తమకు ఎప్పుడూ ఉందన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కష్టకాలంలో తాను వెళ్లిపోయానని, తాను క్షమాపణలతో వేడుకుంటున్నానని పేర్కొంటున్నారు.
గతంలో పదిహేను నెలల క్రితం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు మనం శ్రీధరన్న పార్టీ దూరంగా జరిగినప్పుడు నా మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి శ్రీధరన్నతో వెళ్లకుండా భయంకరమైన ప్రెజర్ చేశారు నా మీద. నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంటే నడుస్తున్నా. నేను శ్రీధరన్న పద్నాలుగు సంవత్సరాల నుంచి వెంటుంటే నన్ను ఒక స్థాయిలో గుర్తించి నా భార్యకి కార్పొరేట్ టికెట్ ఇచ్చాడు. నన్ను ఎంత బాగా చూసుకున్నాడంటే అసలు సొంత తమ్ముడిలాగా చూసుకున్నాడు నన్ను. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఆయన వెంట వెళ్లకుండా భయంకరమైన అధికారంతో ఒత్తిడితో నా మీద ప్రెజర్ చేసి పోకుండా చేశారు. సరే అని నేను గమ్ముగా ఉన్నాను. తర్వాత ఈ శ్మశానం శ్రీధరన్న ఆయన సొంత నిధులతో ముప్పై మూడు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ శ్మశానానికి ప్రహరీ గోడ, ముస్లిం ఖబరస్థానికి గోడ సొంత నిధులతో నిర్మించాడు డబ్బులు పెట్టి. ఆ రోజు ముస్లిం మత పెద్దలంతా కలిసి ఆయన శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకున్నాం మేము సొంతంగా, ఆయన గోడ కట్టాడు కాబట్టి. ఆ నెపంతో మేము ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఆరు నెలల ముందు పిలిచి దీని గురించి నేను సమస్య చెప్పినప్పుడు ఈ శిలాఫలకం ఎందుకు ఉందేడా, దాన్ని తీసేసి అని చెప్పి చెప్పాడు. నేనేమంటే దానికి ఒప్పుకోలే, అనా అది పాతది కదా మనం, ఎందుకంటే లేదు అది ఉంటే నీకు చాలా ఇబ్బందులు వస్తాయి, మనం ఏం చేయలేము, దాన్ని ఏదో ఒక విధంగా తీసేసి అని చెప్పాడు. అప్పుడు నేనేందంటే ఈ రోడ్లు వేసే నెపంతో బళ్ళు పోవని చెప్పి దాన్ని పగలగొట్టి పక్కన వేయడం జరిగింది. నేను ఎంత చెప్పినా ఎవరు వినలే, వాళ్ళ మనుషులు కూడా ఎంత చెప్పినా కానీ లేదు నువ్వు చెప్తే చేసి చెయ్యి, లేకుంటే నీకు ఇక్కడ ఏం జరగదు, డమ్మీగా ఉండాల్సిందే తప్ప ఎందుకు నువ్వు పనికి రాకుండా అయిపోతావు అని చెప్తే నేను గతి లేని పక్షంలో ఆ నెంబర్ ప్లేట్ అదే నా నేమ్ ప్లేట్ని తీసేసి పక్కన పడాల్సి వచ్చింది. అన్నా శ్రీధరన్న, ఎప్పుడు కూడా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి నీ వెనకనే ఉన్నాను, ఏ విధమైన తప్పు చేసుంటే నన్ను క్షమించు.
నన్ను నీ తమ్ముళ్ళలాగా అర్థం చేసుకో, ఎప్పుడు పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తుంటారు, నేను కూడా ఒక పొరపాటు చేశాను, దయచేసి నన్ను క్షమించన్నా శ్రీధరన్న, నేను ఎప్పుడు ఇటువంటి పనులు చేయను. నాకు ఒత్తిడి ఉండడం వల్ల నేను దీని గురించి యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. శ్రీధరన్న మూడు శ్మశాన వాటికలు ఉన్నాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఖబరస్థాన్లు ఉన్నాయి, మూడు శ్మశాన వాటికలు ఉన్నాయి. ఈ మూడు ఖబరస్థానాలకి గతంలో కూడా శ్రీధరన్న ఆయన దగ్గరుండి వీటికన్నిటికీ స్థలాలు కేటాయించి, ఆయన దగ్గరుండి ఇవన్నీ ముస్లిం ఖబరస్థాన స్థలం కూడా కేటాయించాడు. కేటాయించి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా, హిందువులకు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాడు. మేము చేసాము. అందుకని దయచేసి నన్ను క్షమించన్న, ఈ తప్పు జరిగింది. అది కూడా చాలా ఒత్తిడి చేశారు కాబట్టి గతి లేని పక్షంలో మనం చేయాల్సి వచ్చింది. దయచేసి నన్ను అర్థం చేసుకోవాలని కోరుకున్నాను. నేను ఆ రోజే వేయిస్తామని చెప్పాము, కానీ ఆయన శిలాఫలకం పెట్టాలని చెప్పి ఈయన తీసేయమని చెప్పాడు. నేను టీడీపీ వాళ్ళ అప్పుడు వచ్చి గోల చేశారు, ఏందా నువ్వు మా శ్రీధర్ అన్నది నువ్వు పెట్టకుండా అంటే, నేను అప్పుడు ఏ ఊరితో ఏం మాట్లాడలే, సైలెంట్గా ఉన్నా. అంటే అప్పుడు ఒత్తిడి వల్ల. ఇప్పుడు ఏంటంటే అలాంటి ఏం లేవు కాబట్టి నేను మళ్ళీ సొంతంగా హ్యాపీగా శ్రీధర్ అన్నది తీసుకొచ్చి నెంబర్ ప్లేట్ వేయించి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండాలి ఈరోజు. ఆ రోజు స్థలం లేకుంటే ఇంకా ఖబరస్థాన్ ఏడా, స్థలం ఏడా, ఆయన వల్లే కదా స్థలం నిలబడింది. స్వతహాగా అన్న ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కాసుకొని ఉండా, అన్నా ఇట్లా జరిగింది కాబట్టి నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్దామని కాసుకొని ఉన్నా. ఈరోజు మనకు అవకాశం వచ్చింది చెప్పేదానికి. అప్పుడు ఒత్తిళ్ళు భయంకరంగా, నువ్వేం చేస్తావు, ఎటు చేస్తావు, నువ్వు ఎంత చూస్తావు, చాలామంది మమ్మల్ని బెదిరించి భయపెట్టున్నారు కాబట్టి మేము గమ్ముగా సైలెంట్గా ఉంది.